మౌలిక వసతుల కల్పనలో మోదీ సర్కార్ ఈ ఏడాది అద్భుతమైన రికార్డులు సృష్టించింది. దేశం నలుమూలల్లో రోడ్డు, రైల్వే, విమాన, సముద్ర మార్గాల ప్రాజెక్టులను ప్రారంభించారు. కేరళలో విళింజం పోర్ట్, జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ రైల్వే బ్రిడ్జ్ ఇందుకు నిదర్శనం. రామేశ్వరంలోని పంబన్ బ్రిడ్జ్ను మరొక అద్భుతంగా చెప్పుకోవచ్చు.
మౌలిక వసతుల రంగంలో 2025ని స్వర్ణయుగంగా చెప్పుకోవాలి. ప్రధాని మోదీ మౌలిక వసతుల రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఈ రంగానికి 11.21 లక్షల కోట్లను కేటాయించారు. రైలు, రోడ్డు, విమాన, సముద్ర మార్గాల అభివృద్ధికి భారీగా కేటాయింపులు చేశారు. డిజిటల్ రంగంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. జనం ఒకప్పుడు కలలో మాత్రమే సాధ్యమనుకున్న పనులను ప్రధాని మోదీ సుసాధ్యం చేసి చూపించారు. ప్రధాని మోదీ ఈ ఏడాది దేశంలోని పలు ప్రాంతాల్లో పోర్ట్లు, రైల్వే వంతెనలు, రోడ్డు మార్గాలు, రైళ్ల కనెక్టివిటీకి సంబంధించిన అనేక ప్రాజెక్ట్స్ను ప్రారంభించారు. కేరళలో విళింజం పోర్ట్, జమ్మూ కాశ్మీర్లో చినాబ్ రైల్వే బ్రిడ్జ్ ఇందుకు చక్కని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సరిహద్దు ప్రాంతాలతో పాటు దేశంలోని అనేక నగరాలకు కనెక్టివిటీని పెంచారు, దూరాన్ని తగ్గించారు, ప్రజల ఆకాంక్షలను పూర్తి చేశారు. ప్రధాని మోదీ నేతృత్వంలో 2025 ఏడాదిలో అభివృద్ధి పరుగులు పెట్టింది. తమిళనాడులోని రామేశ్వరంలో ఏప్రిల్ 6, 2025న పంబన్ బ్రిడ్జిని జాతికి అంకితం చేశారు. పంబన్ బ్రిడ్జిని అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించారు. మే 2, 2025న కేరళలోని విళింజం పోర్టును ప్రారంభించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ పోర్టు నిర్మించారు. జూన్ 6, 2025న జమ్మూ కాశ్మీర్లో చినాబ్ వంతెనను ప్రారంభించారు. చినాబ్ వంతెనకు ఎన్నో ప్రత్యేకతలున్నాయి. చినాబ్ వంతెన ఇంజనీరింగ్ వండర్గా చెప్పుకోవచ్చు. ప్రపంచంలో ఇది ఎత్తైన రైల్వే వంతెన. ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే లైన్ను ఇది కలుపుతుంది. జమ్మూ కాశ్మీర్ను దేశంలోని ఇతర ప్రాంతాలకు అనుసంధానం చేసే బ్రిడ్జిగా దీన్ని నిర్మించారు. ఇదే ఏడాది ఢిల్లీలో 2 నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ను కూడా ప్రారంభించారు. అంతేకాదు, ఇదే ఏడాది ఈశాన్య రాష్ట్రం మిజోరాంకు రైల్వే కనెక్టివిటీ లభించింది. ఆగస్టు 22, 2025న మిజోరాంకు రైల్వే సేవలను ప్రారంభించారు. అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను కూడా అందుబాటులోకి తెచ్చారు. ఇదే ఏడాది నవీ ముంబై ఎయిర్పోర్టు కూడా ప్రయాణికులకు సేవలందించడానికి సిద్ధమైంది. ప్రధాని మోదీ ఈ ఏడాది ప్రారంభించిన మౌలిక వసతుల ప్రాజెక్టులు అభివృద్ధికి మాత్రమే కాదు, దేశ భవిష్యత్తుకు బంగారు బాట వేశాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఆర్థిక సంవత్సరానికి మౌలిక వసతుల కల్పన కోసం 11.21 లక్షల కోట్లు కేటాయించారు. దేశ జీడీపీలో ఇది 3.1% కావడం విశేషం. 2047 వరకు ప్రతి 12 నుంచి 18 నెలల వరకు జీడీపీలో ట్రిలియన్ డాలర్ల అభివృద్ధి జరుగుతుందని అంచనా. మౌలిక వసతుల కల్పనతో దేశ ఆర్థిక అభివృద్ధి వేగంగా జరుగుతోంది. 2025లో సాధించిన అద్భుతమైన ఫలితాలు ఇందుకు నిదర్శనం.